దయచేసి ప్రభు పిల్లలైన మనము ఆలోచించాల్సింది, నాలో దేవుని వాక్యం లేకపోతే, నాలో పరిశుద్ధాత్మ లేకపోతే నాహాషు వచ్చి, సర్పమైన సాతానుడు వచ్చి నాతో యుద్ధం చేస్తాడు. నాతో యుద్ధం చేయటానికి నాకు శక్తి లేకపోతే యాబేషు వారిలాగా ఏడుస్తూ ఉండాలి. నాకు ఈ నష్టం జరిగాది, ఆ నష్టం జరిగాది, ఆరోగ్యం లేదు, నెమ్మది లేదు, నేను నమ్మిన వాడే నాకు మోసం చేశాడు, నేను డబ్బిచ్చిన వాడే నాకు వ్యతిరేకయ్యాడు, నా కడుపును పుట్టినవాడే నాకు శత్రువయ్యాడు. ఈ పనికిరాని వాతావరణం నా జీవితంలో, నా కుటుంబ జీవితంలో, నేను పనిచేస్తున్న సంఘంలో ఈ అవలక్షణాలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. నాకే కాదు, మీకు కూడాను. కాబట్టి ప్రతి బిడ్డ ఆలోచించాల్సింది, వాక్యాన్ని విని దాన్ని గ్రహించాలి, గ్రహించిన వాక్య ప్రకారంగా జీవించాలి. అది చాలా ప్రాముఖ్యం. ఆ రీతిగా నీవు జీవిస్తే దేవుని వాక్యం నీలో నిలిచి ఉంటుంది. దుష్టుని జయించే శక్తి నీకు దేవుడు ప్రసాదిస్తాడు.